ఓకే స్టూడెంట్స్, నేను బోర్డు మీద మీకోసం ఒక పట్టిక ఇచ్చాను, మీరు బాగా గమనించండి. అందులో కొన్ని సంఖ్యలు ఉన్నాయి. ఆ సంఖ్యల్లో కొన్ని అంకెలకు నేను గీతలు గీశాను. మీరు వాటికి స్థానము, స్థాన విలువ గుర్తించాలి. శ్రీరామ్, వెళ్ళానా?
ఒకట్లు, పదులు, వందలు, వేలు.
ఏ అంకె దగ్గర గీత గీశాను నేను?
ఎనిమిది దగ్గర.
8 ఏ స్థానంలో ఉంది?
వందలు.
వందల రాయి స్థానాల దగ్గర. అప్పుడు దాని స్థానం విలువ ఎంత అవుతుంది?
800.
Very good, very good. Next Naganarasimha అండి, చదువు.
ఒకట్లు, పదులు, వందలు, వేలు.
నేను ఏ అంకె దగ్గర గీత గీశాను?
3.
3 ఏ స్థానంలో ఉంది?
వేలు.
వేలు. Very good. స్థానాల దగ్గర వెయ్యండి. స్థానం విలువ ఎంత అవుతుంది?
3000.
Very good, వేయండి. నెక్స్ట్.
ఒకట్లు, పదులు, వందలు, వేలు.
నేను ఏ సంఖ్య దగ్గర, ఏ అంకె దగ్గర గీత గీశానన్నా?
7.
7 ఏ స్థానంలో ఉంది?
పదులు.
వేయండి అక్కడ. దాని స్థానం విలువ ఎంత అవుతుంది?
70.
వెరీ గుడ్, వేయండి. శశికిరణ్ నెక్స్ట్. గుడ్, చదువునా.
ఒకట్లు, పదులు, వందలు, వేలు.
ఏ అంకె దగ్గర గీత గీశాను నేను?
2.
2 ఏ స్థానంలో ఉంది?
వందలు.
వేయండి స్థానాల దగ్గర. దాని స్థానం విలువ ఎంత అవుతుందన్నా?
200.
వేయండి. Very good. Next అమ్మా వెళ్ళమ్మా, చదవండి.
ఒకట్లు, పదులు, వందలు, వేలు.
ఏ అంకె గీత గీశాను?
4.
4 ఏ స్థానంలో ఉంది?
వెయ్యిలు.
వేలు. వేయండి స్థానాల దగ్గర. దాని స్థానం విలువ ఎంత అవుతుంది?
4000.
Very good, claps కొట్టండి. గుడ్ అమ్మా, వెరీ గుడ్.